ఉపరితల ఆవర్తనం ప్రభావంతో గత 24 గంటలుగా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లోనూ వర్షపాతం నమోదైంది. జిల్లాలోని వర్షాల ప్రభావంపై మరింత సమాచారం ఏలూరు నుండి మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
కూడా గడిచిన 24 గంటలుగా వర్షాలు కురుస్తున్నాయి. దాదాపు అన్ని మండలాల్లో కూడా వర్షపాతం నమోదైంది. అటు పశ్చిమ గోదావరి జిల్లాలో సగటున 4 సెంటీమీటర్ల మేర వర్షపాతం నమోదు కాగా ఏలూరు జిల్లాలో 2 సెంటీమీటర్ల మేర వర్షపాతం నమోదైంది. చిరుజల్లులతో కూడినటువంటి వర్షాలతో పాటు కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా కురుస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం కాలువలు, చెరువులు అన్నిటికి కూడా నీరు చేరుకుంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. దాదాపు నెలల వ్యవధి వేసవి తర్వాత ఇప్పుడే చెరువుల్లోకి నీరు వచ్చి చేరుతుంది. అలాగే కాలువల్లోకి నీరు వచ్చి కూడా చేరుతుంది. ప్రజలు కూడా కాస్త సేద తీరుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. వాతావరణం శాంతించడంతో ప్రస్తుతం మనం ఏలూరులో ఉన్నాం. ఏలూరులో ఉన్నటువంటి ప్రధాన రహదారులతో పాటు అనేక ప్రాంతాల్లో కూడా ఈరోజు కొన్ని ప్రాంతాల్లో కాలువల్లో నీరు నిలిచిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. అటు వాహనదారులు కూడా అనేక చోట్ల ఇబ్బందులు కూడా పడుతున్నారు. అయితే గత 3 నెలలుగా కూడా వేసవిలో ఉన్నటువంటి సందర్భంలో అటు కాలువల ఆధునీకరణ పనులు అనేవి కూడా సక్రమంగా జరగకపోవడం వల్ల ఈరోజు ప్రజలు కానీ రైతులు కానీ ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి ఉంది. గడిచిన 24 గంటలు కనుక మనం చూసుకుంటే ఏలూరు జిల్లాలో అత్యధికంగా అటు పెదవేగి మండలంలో 5 సెంటీమీటర్ల వర్షపాతం, కలిదిండి మండలంలో 4 సెంటీమీటర్లు, మండవల్లి మండలంలో 4 సెంటీమీటర్లు, అలాగే చింతలపూడిలో 3 సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదైంది. అలాగే ముదినేపల్లి, నిడమర్రు మండలాల్లో కూడా 3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈ విధంగా మిగిలిన ప్రతి మండలం 28 మండలాల్లో కూడా వర్షపాతం నమోదైన పరిస్థితి కూడా ఉంది. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో కనుక చూసుకుంటే అత్యధికంగా భీమవరంలో 7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా నరసాపురంలో 9 సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదు కావడంతో అక్కడ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా నీటికి ముంపు గురైనటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ విధంగా మొత్తం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా అనేక మండలాల్లో కూడా ఈరోజు నమోదైనటువంటి వర్షపాతాల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల్లోకి నీరు చేరడంతో పాటు ప్రధానంగా పంట కాలువలు ఏవైతే ఉన్నాయో ఆ పంట కాలువల్లో తూడు తొలగించకపోవడంతో గుర్రపు డెక్క అంతా కూడా పేరుకుపోయింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఏలూరులో ఉన్నటువంటి తమ్మిలేరు కాలువ చూస్తున్నాం. మొత్తంగా కూడా గుర్రపు డెక్క తూడు అనేది కూడా పేరుకుపోవడంతో నీటి ప్రవాహం ఒకేసారి కనుక వరద నీరు ఎక్కువగా వస్తే కనుక ఖచ్చితంగా కూడా ఆ దిగువ ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా నీరు ఎగబాకి ముంపు గురేటువంటి పరిస్థితి ఉంది. ఇదే విధంగా రైతులకు చెందినటువంటి పంట కాలువలకు సంబంధించి అలాగే మురుగు డ్రైన్లకు సంబంధించి కూడా ఎక్కడ ఆధునీకరణ పనులు జరగకపోవడంతో ఈరోజు రైతన్నలు ఆందోళన చెందుతున్నారు. అటు నక్కల డ్రైన్ నుంచి పశ్చిమ డెల్టా ప్రధాన కాలువలు కానీ లేదంటే భీమవరంలో ఉన్నటువంటి గునుపూడి డ్రైన్ కానీ ఈ విధంగా ఏలూరు కాలువ కానీ ఎక్కడా కూడా ఆధునీకరణ పనులు ఎందుకు చేయలేదంటూ కూడా రైతులు ఈరోజు ముందస్తు చర్యలు చేపట్టకపోవడంపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చిరుజల్లులతో పాటు తొలకరి జల్లులతో పాటు అటు వర్షాలు కూడా సకాలంలో వచ్చిన నేపథ్యంలో అటు పెద్ద ఎత్తున కూడా అటు రైతులందరూ కూడా సాగు కోసం ప్రారంభం ప్రయత్నాలు అయితే చేసుకుంటున్నారు. పెద్ద ఎత్తున సార్వా సాగుకు సన్నద్ధమవుతున్నారు. ఈ తరుణంలో సకాలంలో వర్షాలు వచ్చిన నేపథ్యంలో నీరు ఎగబాకితే కనుక ఖచ్చితంగా తమ పంట ఆదిలోనే ముంపుకు గురై నష్టాల పాలవుతాం కాబట్టి సత్వరమే పూడికతీత పనులు చేయాలంటూ కూడా ఈరోజు రైతులు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు రైతులకు సంబంధించి ధాన్యం సొమ్ములు కూడా ఇంకా దాదాపు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా 1000 కోట్ల వరకు కూడా బకాయిలు ఉండడంతో ధాన్యం సొమ్ముల కోసం కూడా రైతులు ఎదురు చూస్తున్నారు. తక్షణమే గడిచిన దాదాపు 50 రోజుల క్రితమే ఇచ్చినటువంటి ధాన్యానికి సంబంధించి దాల్వా సొమ్ములు తక్షణమే చెల్లించాలి, అప్పుడే తాము సర్వసాగు చేసుకునేందుకు అవకాశం ఉంటుంది, పెట్టుబడి సాయం అందుతున్నట్టు కూడా రైతులు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోవైపు ఎగువన ఏజెన్సీలో కానీ ఎగువ తెలంగాణ నుంచి వస్తున్నటువంటి వర్షాలతో కూడా గోదావరిలో కూడా క్రమేపీ నీటి మట్టం పెరుగుతుంది. సీలేరు నుంచి 2000 క్యూసెక్ల వరకు కూడా వరద జలాలను దిగువకు విడుదల చేయడంతో ప్రస్తుతం పోలవరం ప్రాజెక్టు స్పిల్వే వద్ద 22.5 మీటర్ల నీటి మట్టం అనేది కూడా చేరుతుంది. అయితే క్లస్టర్ స్థాయి వరకు ఇంకా రాకపోవడంతో స్లూయిజ్ల ద్వారా కిందకి నీటిని అయితే పోలవరం ప్రాజెక్టు నుంచి దిగువకు విడుదల చేస్తున్నారు. పోలవరం ప్రాజెక్టుకు కూడా మరొక 2 రోజుల్లోనే 30వ తేదీన విదేశీ నిపుణుల బృందం కూడా రాబోతున్న నేపథ్యంలో ప్రాజెక్టులో ఏర్పడినటువంటి అగాధాలకు సంబంధించి డయాఫ్రమ్ వాల్ ఎగువ దిగువ కాపాడడం వల్ల లీకేజీలకు సంబంధించి కూడా ఒక కొలికి వచ్చేందుకు ఒక అధ్యయనాన్ని చేసేందుకు కూడా వస్తున్నారు. అయితే భారీ వర్షాలు వస్తే కనుక ఈ అధ్యయనానికి ఏ విధమైనటువంటి ఆటంకాలు ఉంటాయనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. ఓవరాల్ గా జిల్లా వ్యాప్తంగా కురుస్తున్నటువంటి వర్షాలతో రైతులు ఒకంత ఆనందం వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా డ్రైన్ల ప్రక్షాళన ఖచ్చితంగా వెంటనే చేపట్టాల్సినటువంటి అవసరం అయితే ఉందని చెప్పుకునేటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.